Welcome to morning prime time. నేను శ్వేత. ఇవాళ కలెక్టర్లతో సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశాన్ని నిర్వహించనున్నారు. పలు శాఖలపై కలెక్టర్లతో చర్చించనున్నారు. సాయంత్రం శాంతి భద్రతల ఎస్పీలతో చంద్రబాబు రివ్యూ నిర్వహిస్తారు. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు వరుసగా సమీక్షలు నిర్వహిస్తారు సీఎం. ఈ సదస్సులో సీసీఎల్ఏ సిఎస్ ప్రారంభ ఉపన్యాసాన్ని చేయనున్నారు. శాఖలపై చంద్రబాబు, పవన్ అనగాని మాట్లాడనున్నారు. వ్యవసాయ, ఆక్వా, అటవీ శాఖలపై తొలుత సమీక్ష చేయనున్న సీఎం గనులు, నీటి వనరులు, పరిశ్రమలు, రవాణా శాఖలపై రివ్యూ చేయనున్నారు. రైట్గా ఇవాళ కలెక్టర్లతో సీఎం చంద్రబాబు సమీక్ష సమావేశాన్ని నిర్వహించనున్నారు. సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. కాంతి,
సీఎం చంద్రబాబు నాయుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా సమీక్షలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఏదైతే కలెక్టర్ల కాన్ఫరెన్స్ గతంలో చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు దాదాపు రెండు రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ సమావేశాలు సాగాయి. అయితే ప్రస్తుతం టైం వేస్ట్ చేయొద్దు, రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు వెళ్ళాలి అనే నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు కలెక్టర్ల కాన్ఫరెన్స్ ని ఒక్క రోజుకే, ముందుగా 2 రోజుల పాటు నిర్ణయించినప్పటికీ కూడా ఒక్క రోజుకే కుదించడం జరిగింది. ఈ రోజు జరిగేటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ ఉదయం జరగబోతా ఉంది. అలాగే సాయంత్రం జరిగేటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో దాని తరువాత ఎస్పీలతో కూడా సమావేశం అవుతారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటుగా మంత్రి అనగాని సత్యప్రసాద్ ఈ స్టార్టింగ్ మీటింగ్ లో మాట్లాడడం జరుగుతుంది. ఆ తర్వాత వివిధ శాఖలకు సంబంధించినటువంటి సమీక్షలతో అలాగే కలెక్టర్లతో ప్రతి జిల్లాకి సంబంధించినటువంటి కలెక్టర్లు ఇప్పటికే సచివాలయానికి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. సచివాలయంలో పూర్తిగా ఆంక్షలను అయితే విధించడం జరిగింది. 5వ ఏదైతే బిల్డింగ్ లో జరుగుతున్నటువంటి బ్లాక్ లో ఈ సమావేశానికి సంబంధించి ఇప్పటికే కలెక్టర్లకి సంబంధించినటువంటి అలాగే ఎవరు కూడా రాకుండా ఉండేందుకు అలాగే వాహనాల పార్కింగ్ కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకున్నారు అధికారులు. అయితే మొదటిసారి అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి ఈ సమీక్ష జరుగుతున్న నేపథ్యంలో పటిష్టమైన బందోబస్తుతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే అన్ని శాఖలకి సంబంధించినటువంటి సమీక్షలతో పాటు ఎస్పీలకు కూడా రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో ఒక దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ల సమావేశం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. Shweta.
Right Kanthi, thank you. ఉమ్మడి ఏపీలో రాష్ట్రానికి తొలి విద్యుత్ వెలుగులు నింపిన పాల్వంచ కేటీపీఎస్ కర్మాగారం కనుమరుగైంది. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ లోని 8 కూలింగ్ టవర్లను పేలుడు పదార్థాలు వినియోగించి కూల్చివేశారు. కర్మాగారం కూల్చివేతకు కాంట్రాక్ట్ తీసుకున్న హెచ్ఆర్ సంస్థ 2 కోట్ల ఖర్చుతో కర్మాగారం కూల్చివేత పనులు చేపట్టింది. 30 మంది నిపుణుల సమక్షంలో ఇంప్లోషన్ పేలుడు పదార్థాలను టవర్లకు అమర్చి 2 గంటల వ్యవధిలో పేలుడు జరిపేలా ఏర్పాట్లు చేశారు. ఉమ్మడి ఏపీలో రాష్ట్రానికి తొలి విద్యుత్ వెలుగులు నింపిన పాల్వంచ కేటీపీఎస్ కర్మాగారం కనుమరుగైంది. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ లోని 8 కూలింగ్ టవర్లను పేలు పదార్థాలు ఉపయోగించి కూల్చివేశారు. కర్మాగారం కూల్చివేతకు కాంట్రాక్ట్ తీసుకున్న హెచ్ఆర్ సంస్థ 2 కోట్ల ఖర్చుతో కర్మాగారం కూల్చివేత పనులు చేపట్టింది. ఇక 30 మంది నిపుణుల సమక్షంలో ఇంప్లోషన్ పేలుడు పదార్థాలను టవర్స్ కు అమర్చి 2 గంటల వ్యవధిలో పేలుడు జరిపేలా ఏర్పాట్లు చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవికిరణ్ అడిగి తెలుసుకుందాం. రవికిరణ్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కేటీపీఎస్ ఓ అండ్ కర్మాగారం కూలింగ్ టవర్లు అయితే కూల్చివేశారు. జైపూర్ చెందినటువంటి ఏపీ ఎక్స్క్యూడ్ అనే ప్రైవేట్ సంస్థ ఆధ్వర్యంలో కూల్చివేశారు టవర్ల అధికారులు. కాలం చెల్లిన కర్మాగారం కావడంతో 2020లో ఇది మూతపడ్డది. 8 యూనిట్లకు సంబంధించి 8 టవర్లను కూడా కూల్చివేశారు అధికారులు. 30 మంది నిపుణుల ఆధ్వర్యంలో దాదాపు 2 కోట్ల వ్యయంతో కూల్చివేత ప్రక్రియ అయితే విజయవంతంగా సాగింది. ఏ స్టేషన్ లో 102 మీటర్ల గల 4 టవర్లు, బి స్టేషన్ లో 115 మీటర్ల గల 2 కూలింగ్ టవర్లు, సి స్టేషన్ లో 115 మీటర్ల గల మరో 4 టవర్లు కూడా కూల్చివేశారు అధికారులు. దాదాపు 2 గంటల వ్యవధిలోనే ఇంప్లోషన్ అనే పేలుడును ఉపయోగించి టవర్లన్నీ కూడా అధికారులు కూల్చివేయడం జరిగింది. ముఖ్యంగా 60 మెగావాట్ల సామర్థ్యం గల 1, 2, 3, 4 సంబంధించిన యూనిట్లు, 120 మెగావాట్ల సామర్థ్యం గల 5, 6, 7, 8 యూనిట్లు ఉన్నాయి. వీటికి ఒక్కో స్టేషన్ ఒక్కొక్కటి చొప్పున కూడా కాలం చెల్లడంతో ఈ టవర్లను కూల్చివేసినట్టుగా అధికారులు అయితే చెప్తారు. విద్యుత్ ఉత్పత్తి చేసే క్రమంలో నీరు బొగ్గు మండించినప్పుడు వచ్చే వేడికి కూలింగ్ టవర్లు అనేవి ఉపయోగించారు. ఈ టవర్లు కాలం చెల్లడంతో ఇవి కూల్చినట్టుగా చెప్తున్నారు. అయితే ఎన్నో రోజులుగా పాల్వంచ ప్రజలకు అలాగే కిన్నెరసాని వెళ్లే పర్యాటకులు ఈ టవర్లను చూస్తూ ఫోటోలు తీసి మురిసిపోతుంటారు. 1965, 67కు సంబంధించి సంవత్సరాల మధ్య నిర్మించిన ఈ కేటీపీఎస్ ఏబిసి స్టేషన్లు మూడు కూడా కూల్చివేయడం జరిగింది. ప్రస్తుతం అయితే కూల్చివేత ప్రక్రియ పూర్తిగా అయిపోయింది. పూర్తిగా కూడా టవర్ల కూల్చివేత పనులు పూర్తయిన వెంటనే ఎక్స్టేటర్ల ద్వారా ఆ పక్కనే ఉన్నటువంటి క్లీనింగ్ అంతా కూడా ప్రాసెస్ అయితే మొదలు పెట్టారు. దాదాపు 100 నుంచి 120 మీటర్ల ఎత్తులో ఉండే ఈ చిమ్మీలను గత ఫిబ్రవరిలోనే నేలమట్టం చేయాలని అనుకున్నారు. కానీ ఎన్నికల కోడ్ తర్వాత కొన్ని పర్మిషన్స్ తర్వాత ఈ కూల్చివేత ప్రక్రియ అయితే విజయవంతంగా చేశారు.
Right Ravikiran, thank you. వరద నీటితో కృష్ణా బేసిన్ జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టులు నిండు కుండల్లా మారుతున్నాయి. శ్రీశైలం నుంచి దిగువకు నీరు విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో కొనసాగుతోంది. 4,41,183 క్యూసెక్కుల నీటి ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. ఇక సాగర్ ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 585 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు అధికారులు. మధ్యాహ్నం 12 గంటలకు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. ఇక ప్రాజెక్టు గేట్లు ఎత్తనుండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు అలర్ట్ను జారీ చేశారు. వరద నీటితో కృష్ణా బేసిన్ జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టులు నిండు కుండల్లా మారుతున్నాయి. శ్రీశైలం నుంచి దిగువకు నీరు విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో కొనసాగుతోంది. 4,41,183 క్యూసెక్కుల నీటి ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. సాగర్ ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 585 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు అధికారులు. మధ్యాహ్నం 12 గంటలకు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదలనున్నారు. ఇక ప్రాజెక్టు గేట్లు ఎత్తనుండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు అలర్ట్ను జారీ చేశారు.
వరద నీటితో కృష్ణా బేసిన్ జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టులు నిండు కుండలా మారుతున్నాయి. శ్రీశైలం నుంచి దిగువకు నీరు విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో కొనసాగుతోంది. 4,41,183 క్యూసెక్కుల నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. సాగర్ ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 585 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు అధికారులు. మధ్యాహ్నం 12 గంటలకు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదలనున్నారు. ప్రాజెక్ట్ గేట్లు ఎత్తనుండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు అలర్ట్ను జారీ చేశారు. వరద నీటితో కృష్ణా బేసిన్ జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టులు నిండుకుండలా మారుతున్నాయి. శ్రీశైలం నుంచి దిగువకు నీరు విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద ఇన్ఫ్లో కొనసాగుతోంది. 4,41,183 క్యూసెక్కుల నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. సాగర్ ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 585 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు అధికారులు. మధ్యాహ్నం 12 గంటలకు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదలనున్నారు. ప్రాజెక్ట్ గేట్లు ఎత్తనుండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు అలర్ట్ను జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. అశోక్,
శ్వేత, నాగార్జున సాగర్ జలాశయం నిండు కుండలా మారింది. ప్రస్తుతం మరి కాసేపట్లోనే నాగార్జున సాగర్ జలాశయానికి సంబంధించిన క్రస్ట్ గేట్లను ఎత్తనున్నారు. దాదాపు 6 నుంచి 7 గేట్లను 10 గంటల సమయంలో ఎత్తేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. శ్రీశైలం నుంచి భారీగా ఇన్ఫ్లో వస్తున్నటువంటి సందర్భంలో ప్రస్తుతం మనం చూస్తున్నాం నాగార్జున సాగర్ జలాశయం నిండు కుండలా మారింది. ఏదైతే గత 10 రోజులుగా ఇన్ఫ్లో కంటిన్యూ అవుతున్న సందర్భంలో ప్రస్తుతం నాగార్జున సాగర్ జలాశయం అయితే నిండు కుండలా మారింది. ఏదైతే గత 10 రోజుల క్రితం వరకు కూడా 504 అడుగుల డెడ్ స్టోరేజ్లో ఉన్నటువంటి నాగార్జున సాగర్ జలాశయంలో ప్రస్తుతం అయితే 585 అడుగుల నీటి మట్టాన్ని చేరింది. ప్రస్తుతం శ్రీశైలం నుంచి 4,41,183 క్యూసెక్కుల నీరు వస్తుంది. అలాగే కుడి ఎడమ కాలువలకు సంబంధించి ఇప్పటికే సాగునీటి, త్రాగునీటి కోసం నీటి విడుదల కొనసాగుతుంది. అలాగే విద్యుత్ ఉత్పత్తి కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే నాగార్జున సాగర్ జలాశయంలో నిండు కుండలా మారింది. మనం చూడొచ్చు, మొత్తం ప్రాజెక్టు జలాశయం అంతా కూడా పూర్తిస్థాయి నీటి మట్టంతో కలకలలాడుతుంది. మరి కాసేపట్లోనే నాగార్జున సాగర్ గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తారు. 6 నుంచి 7 గేట్లను ఎత్తే సందర్భంలో ఈ నీరంతా కూడా పులిచింతల ప్రాజెక్టుకు చేరుకుంటుంది. ఆ పులిచింతల ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం చూడొచ్చు 45 టీఎంసీలు. సో పులిచింతల ప్రాజెక్టుకు వెళ్లేటువంటి క్రమంలో ఈ నాగార్జున సాగర్ దిగువ ఉన్నటువంటి మండలాలకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా అధికారులకు సంబంధించి ఏర్పాట్లు చేశారు, ప్రజలను అప్రమత్తం చేశారు. దాదాపు 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్నపూర్ణగా అతిపెద్ద రాతి కట్టడంగా ఉన్నటువంటి నాగార్జున సాగర్ జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టంతో ఉన్నటువంటి సందర్భంలో దాదాపు 23 లక్షల ఎకరాలకు సాగునీరు అందేటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, గత ఏడాది కాలంగా పోయిన ఖరీఫ్ సంబంధించి ఆరుతడి పంటలకు సంబంధించి నీటిని విడుదల చేశారు. ఆ తర్వాత రబీ పంటకు సంబంధించి నీటి విడుదల కాలేదు. దీంతో ఆయకట్టంతా కూడా బోసిపోయింది, కరువు పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈసారి కూడా వర్షాభావ పరిస్థితులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ కూడా ఎగువన కురిసినటువంటి వర్షాలతో ఇప్పటికే శ్రీశైలం ఎగువన ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ నిండు కూడా శ్రీశైలం ప్రాజెక్టు నిండి అటు నుంచి నాగార్జున సాగర్ జలాశయానికి పెద్ద ఎత్తున ఇన్ఫ్లో వస్తుంది. సో ఈ నేపథ్యంలో నాగార్జున సాగర్ జలాశయం 590 అడుగులకు గాను 582 అడుగులకు పైగా నీటి సామర్థ్యం ఉంది. సో ప్రస్తుతం మరి కాసేపట్లోనే ఏదైతే ఈ క్రస్ట్ గేట్లకు సంబంధించి ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తారు. పులిచింతల ప్రాజెక్టుకు చేరుకున్నటువంటి నీరు అక్కడ 45 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టు ఒకవేళ పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంటే ఆ దిగువ ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్కి వెళ్తుంది. సో ఇప్పటికైతే అధికారులు ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు పూర్తిగా నాగార్జున సాగర్ ప్రధాన జలాశయం దగ్గర భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. దిగువన కూడా ప్రజలను అయితే అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా చూసినట్టయితే తెలుగు రాష్ట్రాలకు వరప్రధానంగా ఉన్నటువంటి నాగార్జున సాగర్ జలాశయం అయితే నిండు కుండలా మారింది. ఆ రెండు కాలువలకు సంబంధించి కుడి ఎడమ కాలువలకు సంబంధించి కూడా సాగునీటి విడుదల జరుగుతుంది. సో ఈ పంట కావచ్చు, వచ్చే రబీ పంటకు సంబంధించి కూడా ఎటువంటి డోకా లేనటువంటి సమాచారం మనకి ఇక్కడ అందుతుంది. Shweta.
Right Ashok, thank you.
రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని డిఎన్ఆర్ కాలనీలో బాలుడి మిస్సింగ్ కలకలం రేపుతోంది. మహిదర్ రెడ్డి ఓ ప్రైవేట్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ట్యూషన్కు వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన పడ్డారు. మీర్పేట్ పోలీస్ స్టేషన్లో బాలుడి పేరెంట్స్ ఫిర్యాదు చేశారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని డిఎన్ఆర్ కాలనీలో బాలుడి మిస్సింగ్ కలకలం రేపుతోంది. మహిదర్ రెడ్డి ఓ ప్రైవేట్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ట్యూషన్కు వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన పడ్డారు. ఇటు మీర్పేట పోలీస్ స్టేషన్లో బాలుడి పేరెంట్స్ ఫిర్యాదు చేశారు. ఘటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్.
శ్వేత, రంగారెడ్డి జిల్లాలో మరో బాలుడు మిస్సింగ్ కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. నిన్న 6 ఏళ్ల బాలిక మిస్సింగ్ ఘటన మరొక ముందుకే మరో బాలుడు మిస్ అయ్యాడు. అయితే ట్యూషన్ కు వెళ్లి తిరిగి రాకపోవడంతో ఒకసారిగా తల్లిదండ్రులంతా ఆందోళన చెందారు. అయితే ప్రస్తుతానికైతే రాచకొండ కమిషనరేట్ పోలీసులు ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేశారు. అయితే జిల్లెలగూడలో ఉంటున్న డిఎన్ఆర్ కాలనీలో మహిదర్ రెడ్డి అలియాస్ లిట్టు అనే బాలుడు ఓ ప్రైవేట్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. అయితే నిన్న ఆదివారం కావడంతో మధ్యాహ్నం సమయాన ట్యూషన్ కి వెళ్లి వస్తున్నాడు. వస్తున్న క్రమంలోనే ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. పూర్తిగా మీర్పేటలోని ఏదైతే వాళ్ళ చుట్టుపక్కల స్థానికులు కావచ్చు, ఆ బాలుడికి సంబంధించిన స్నేహితులందరి ఇళ్లలో కూడా తల్లిదండ్రులు తిరిగి అతని కోసం సెర్చ్ కూడా చేశారు. ఎక్కడ కూడా దొరకపోవడంతో మీర్పేట పోలీసులకు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆశ్రయించారు. దీంతో తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు వేగవంతం చేశారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటివరకైతే ఆ బాలుడిని ఒక బైక్ మీద ఎక్కించుకెళ్ళినట్లుగా సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించారు. ఆ బాలుడిని తీసుకెళ్లిన వ్యక్తి ఎవరు, ఆ బైక్ ఎవరిది, వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు విచారణ అయితే చేస్తున్నారు. అయితే నిన్న ఏదైతే 6 ఏళ్ల బాలికలను 24 గంటల్లోనే ఛేదించిన పోలీసులు ప్రస్తుతానికి జిల్లెలగూడలో మిస్ అయిన బాలుడికి సంబంధించి కూడా పూర్తి వివరాలు కూడా తల్లిదండ్రులను అడిగి తెలుసుకుంటున్నారు.
Right
అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే కిడ్నాప్ చేసిన వ్యక్తి అసలు ఎవరు, తల్లిదండ్రులకు సంబంధించిన ఏమైనా ఆర్థికపరమైన అంశాలు ఉన్నాయా, ఎందుకు కిడ్నాప్ చేయవలసి వచ్చింది, ఎందుకు ఎక్కించుకోవాల్సింది, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు ఒకవైపు తల్లిదండ్రులను విచారిస్తున్నారు. మరోవైపు సీసీ కెమెరాల ఆధారంగా ఆ బైక్ ఎక్కడ వెళ్ళింది, అతను ఎక్కడ ఉంచారన్న కోణంలో కూడా ప్రస్తుతం విచారణ అనేది వేగవంతం చేశారు.
right Amar, thank you. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.